హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ షాప్ షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్లేస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది చూడండి ఫ్రెండ్స్ ఇవాళ వచ్చేటప్పటికి మీకు మంచి పార్టీవేర్ కలెక్షన్స్తో మేము మీ ముందుకు వచ్చేసాము చాలా బాగుందండి గీరా కూడా చాలా పెద్దదిగా ఉంది ఆఫ్ పై టు ఆఫ్ ఫైట్కి చూడండి ఫ్రెండ్స్ యోగపాటు అంతా కూడా చాలా బాగా బీట్స్ వర్క్ థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్తోను త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా బూటీస్తోను చికెన్ కారీ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి చూడండి లేయర్ లేయర్లుగా మీరు చాలా బాగా హైలైట్ చేశాడు ప్రతి చోట కూడా నేను చూపిస్తాను వీవింగ్ ఉందండి ఇదిగోండి జూమ్ చేసి మరీ చూపిస్తాను వీవింగ్ అయితే ఉంది ఇదంతా కూడా మీకు చికెన్ కారీ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చి వీవింగ్ ఇచ్చాడు లైనింగ్ అయితే కింద దాకా ఉందండి ఇదంతా కూడా గోల్డ్ బుటీస్తో చాలా బాగా హైలైట్ చేసి చాలా మంచి మెటీరియల్ అండి ఎందుకు చెప్తున్నాను అంటే ఇది వచ్చేటప్పటికి కాదీ కాటన్ అంటారు మీకు ఐడియా ఉండే ఉంటుంది చాలా రిచ్గా ఉంటుంది చాలా బాగుంటుంది చూడండి గీరా ఎంత పెద్దది ఉందో నేను యోగపాట్ని కూడా చూడండి చాలా దగ్గరగా చూపిస్తున్నాను చాలా అంటే చాలా బాగుంది ఇది అంతా కూడా థ్రెడ్ వర్క్ చాలా బాగా హైలైట్ చేశాడు ఇది వచ్చేటప్పటికి మీకు ఎం టూ డబల్ ఎక్సల్ సైజ్ వాడికి అవైలబుల్గా ఉంది ఓన్లీ మీకు సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఇంత హెవీ డిజైన్ కూడా ఖాదీ కాటన్లో ఇంత హెవీ వచ్చినా మేమిస్తున్నాం మీకు తక్కువ ప్రైస్కే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి కొత్త డిజైన్లు కొత్త ప్యాటర్న్స్ మన సబ్స్క్రైబర్లు ఎవరు మిస్ చేసుకున్నారు అనుకుంటున్నాం ఈ డిజైన్ కానీ ఈ మోడల్ కానీ చాలా గ్రీన్ అండి చూడండి ప్యాచ్ వర్క్ ఇచ్చి ప్యాచ్ వర్క్ చుట్టూ కూడా కలీ థ్రెడ్తో వర్క్ అయితే హైలైట్ చేశాడు చాలా బాగుంది మంచి షో పార్ట్నర్స్ అయితే ప్రిఫర్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా ప్యాచ్ అనేది ప్రిఫర్ చేశాడండి పట్టు ఫ్యాబ్రిక్ అండి చాలా చాలా షైనింగ్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్తో అయితే మేము మీ ముందుకు తీసుకొచ్చేసాం చాలా అంటే చాలా బాగుంది మీకు యోక్ పాండ్ దగ్గర ఏ వర్క్ అయితే మీకు హైలైట్ చేశాడు అదే వర్క్ అదే ప్యాచ్లతో చున్నీ అయితే జార్జెట్ చున్నీ అండి చాలా చాలా బాగుంది లాంగ్ లుకింగ్లో ప్యారప్ చేసిన వాళ్ళు మన వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నామో అంతకంటే బాగుంటుంది ఇలాంటివన్నీ కూడా బరీ ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటాయండి ఇది వచ్చేటప్పటికి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజు ఓన్లీ మీకు ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఇవి ఇన్స్టాలో కానీ మీరు ఆన్లైన్ పేజెస్లో ఎక్కడైనా కంపేర్ చేయండి ఈ డిజైన్ ఎంత బాగా హాల్చర్ చేస్తుందంటే అంత బాగా హాల్చర్ చేస్తుంది చూడండి ఎంత బాగుందో హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చి వర్క్ చుట్టూ కూడా తో చాలా బాగా హైలైట్ చేసి బ్యాక్ వచ్చేటప్పటికి మీకు ఇట్లా కట్టుకోవడానికి థ్రెడ్స్ ఇచ్చాడండి చాలా బాగుంది డిజైన్ అయితే చాలా చాలా హైలైట్ డిజైన్ చాలా బాగుంది ఇవ్వండి ఇక్కడ బోర్డర్ పార్ట్ కూడా మీకు థ్రెడ్ వర్క్తోను సీక్వెన్స్ వర్క్తోనూ చాలా బాగా హైలైట్ చేశాడు సూపర్ అంటే సూపర్గా ఉంది ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ బాగా ఉన్నాయండి చిన్న చిన్న అకేషన్స్ కానీ మీరు ఎక్కడికైనా టూర్లు వెళ్ళటానికి కానీ ఇలాంటి పార్టీ వేర్కి మంచిగా ప్రిఫర్ చేస్తే మాత్రం సూపర్గా ఉంటారు మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా షైనింగ్ ఫ్యాబ్రిక్ అండి చాలా బాగా క్యారీ చేయగలుగుతారు చాలా అంటే చాలా బాగుంది ఇది వచ్చేటప్పటికి మీకు ఎమ్ టూ డబుల్ ఎక్సర్ సైజు ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి ఆల్ ఇండియా వేస్ ఎక్కడికైనా కొరియర్ చేపడిద్ది కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి రత్నావళి బ్లూ షేడ్ అంటారు కదండి ఆ బ్లూ షేడు కానీ మీకు వీడియోలో కొంచెం లైట్గా కనపడతాం కానీ చాలా చాలా బ్రైట్గా ఉంది చూడండి కలీ థ్రెడ్ని ఓవెల్ షేప్లో ఎంత బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా అయితే కలీ థ్రెడ్తో వర్క్ కంటిన్యూ చేసి మీకు ఇదిగోండి సైడ్ ఇలా కట్టుకోవడానికి నాట్స్ ఇచ్చాడు పంచదార స్టోన్స్ అమెరికన్ స్టోన్స్ అంటారు కదా అలాంటి స్టోన్స్తో అయితే చాలా బాగా హైలైట్ చేసి ఇదిగోండి ఖలీ రెడ్తో చాలా చాలా బాగా హైలైట్ చేశాడు బోర్డర్ పార్ట్ అంతా కూడా సూపర్గా ఉందండి చాలా బాగుంది పార్టీస్కి ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళ సీజన్లో వేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి చాలా బాగుంది విత్ లైనింగ్ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు ఎం టూ డబల్ ఎక్సర్ సైజు ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి కలెక్షన్ వెయిట్ని పట్టు అనేది కొరియర్ ఛార్జెస్ అని సపరేట్గా ఉంటాయి చాలా బాగున్నాయండి ఎవరు మిస్ చేసుకోకండి మిల్క్ వైట్ అంటారు కదండి అలాంటి మిల్క్ వైట్లో చాలా బాగుంది కొత్త డిజైన్ నైట్ టైం ఫంక్షన్స్ కనుక మీరు కనుక ఇది పేరప్ చేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి కలీ త్రెడ్తోను సీక్వెన్స్ వర్క్తో చాలా చాలా బాగా హైలైట్ చేసి మీకు వచ్చేటప్పుడు సైడ్ ఇట్లా కట్టుకోవటానికి నాట్స్ ఇచ్చి చూడండి పంచదార స్టోన్స్ అంటారు కదా నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను వర్క్ను కూడా చూడండి దగ్గరగా చాలా బాగుందండి పార్టీస్కి ఫంక్షన్స్కి కనుక వేసుకెళ్ళారా మీరే చాలా బాగా హైలైట్గా కనపడతారు ఇదిగోండి కింద బోర్డర్ కూడా చూడండి నేను చూ చాలా దగ్గరగా చూపిస్తున్నాను చాలా అంటే చాలా బాగుంది ఇదిగోండి వర్క్ కూడా సూపర్ ఉంది కింద లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశాడు చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది బలి నచ్చిందండి డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ అసలు మోడల్ కానీ సూపర్ ఉంది అసలు చూడండి ఆర్గంజా డిజిటల్ దుప్పటా అండి చిన్న చిన్న బంచెస్తో దుప్పట పేరప్ చేసి చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది లాంగ్ లుకింగ్లో టాప్ అయితే సూపర్గా ఉంది ఫంక్షన్స్ కనుక మీరు కనుక వేసుకొని వెళ్తే సూపర్గా ఉందని మీకు కాంప్లిమెంట్ ఇవ్వకుండా ఎవ్వరూ ఉండరండి అంత బాగుంటుంది ఇది వచ్చేటప్పటికి ఎం టూ డబుల్ ఎక్సల్ సైజు ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమేనండి చాలా చాలా బాగుంది ఎవరు మిస్ చేసుకోకండి అన్ని క్లాత్లోనూ పెట్టి రయాన్ క్లాత్లో పెట్టకపోతే ఎలా అనేసి తెచ్చేసాం రేయాన్ క్లాత్లో మీకోసం చూడండి రేయాన్ ఫ్యాబ్రిక్ అంటేనే చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది అని దేయానే కదా అనుకోవద్దు హెవీ పార్టీ వేర్తో మేము ముందుకు వచ్చాం చూడండి సెమీ కాలర్ అండి సూపర్ డిగ్నిటీకి మారుపేరు కాలర్ని అనేది అందరికి తెలుసు సీక్వెన్స్ వర్క్ అనేది ఎక్కడా మీకు గ్యాప్ లేకుండా ఇచ్చి చూడండి మీకు వచ్చేటప్పటికి నడువు దగ్గర కట్టుకోవటానికి బెల్ట్ మిర్రర్ వర్క్తో ఇచ్చాడండి ఒక్కసారి చూపించాను ఇదిగోండి చూడండి మిర్ర ఎంత బాగా మెరిసిపోతుందో కదా చాలా చాలా బాగుంది ఎక్కడా సీక్వెన్స్ వర్క్ అనేది గ్యాప్ అనేది లేదండి చాలా బాగుంది సూపర్గా ఉంది పార్టీస్కి అయితే సూపర్గా ఉంటుంది ఇవాళ నేను అన్నీ కూడా పార్టీవేర్ కలెక్షన్ అయి చూపించామండి చాలా చాలా రీజనబుల్ ప్రైస్తో ఎం టూ డబల్ ఎక్స్ సైజు ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి చూడండి ఫ్రెండ్స్ ఆల్ ఇండియా వీస్ ఎక్కడికైనా కొరియర్ చేపడుద్ది కలెక్షన్ వేటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి ఇవే మీకు బల్క్గా కావాలి ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అన్నవాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే హోల్సేల్ ప్రైస్ అనేది మీకు సపరేట్గా ఉంటాయండి చాలా చాలా బాగున్నాయి ఎవరు మిస్ చేసుకోకండి ఇవి మీకు నీడు ఉన్నాయి అంటే ఓకే ఫ్రెండ్స్ లేదు అంటే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కొలీగ్స్కి మీరు ఇవి షేర్ చేయండి హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ షాప్ షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి ఈ షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్లేస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది మీ అందరికీ తెలిసిన షాపే కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాము చూడండి ఫ్రెండ్స్ చాలా మంది పర్సనల్గా నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు అన్నీ ఆఫర్ ప్రైజులు పెట్టారండి రెగ్యులర్ వేర్కి ఇప్పుడు సమ్మర్ కదా చిన్న చిన్న అకేషన్స్కి మేము అలా బయటికి వెళ్ళాలన్నా మాకు రెగ్యులర్ వేర్ టాప్స్లో ఆఫర్ పెట్టండి అని చాలామంది రిక్వెస్ట్ చేశారు అలాంటి వాళ్ళందరికీ నేను కావాలని వాళ్ళ కోసం నేను వీడియో అయితే చేస్తున్నాను చూడండి డబల్ ఎక్స్ సైజు చాలా బాగుంది పార్ట్ అంతా కలీ రేట్తోనూ వైటు అను గోల్డ్ కలర్ కాంబినేషన్లు చాలా బాగా హైలైట్ చేసి థ్రెడ్ తో చాలా బాగా పార్ట్ అంతా వర్క్ అయితే ప్రిపేర్ చేశారండి చూడండి ఎంత బాగుందో మీకు ఇస్తున్నాం మేము ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి ఇలాంటి కొత్త వెరైటీస్ కొత్త లో కూడా ఆఫర్ ఇవ్వగలుగుతున్నామంటే అది మేము మాత్రమే అయ్యి ఉంటాము చాలా బాగుంటాయి క్లాత్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది ఎవరు మిస్ చేసుకోకండి బ్లాక్ ఇష్టపడని వాళ్ళంటే ఎవ్వరూ ఉండరండి చాలా బాగుంది బ్లాక్ అయితే పార్ట్ అంతా కూడా ప్లాస్టిక్ మీరర్తోనూ సీక్వెన్స్ వర్క్తోనూ చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా చూడండి మీకు థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ సైడ్ కట్టుకోవడానికి నాట్స్ ఇచ్చాడు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ చాలా బాగుంది కదా మనకి పార్ట్ దగ్గర ఏ డిజైన్ అయితే ఇచ్చాడో కింద కూడా అదే బోర్డర్ స్టైల్లో ఇచ్చాడండి ప్యూర్ ప్యూర్ రియాను చాలా హెవీ క్వాలిటీ రియాన్ అయితే ఉంది నిజంగా అండి ఇలాంటి ఆఫర్ ప్రైజ్ మీకు ఎక్కడా దొరకదు చాలా రీజనబుల్ ప్రైజ్ అండి ఇది వచ్చి డబుల్ ఎక్స్ఎల్ సైజు ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ డ్రెస్ వచ్చేటప్పటికి ఆలియా విత్ నైరా అండి ఆలియా అని చూడండి ఫ్రెండ్స్ కలీ థ్రెడ్తోను సీక్వెన్స్ వర్క్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి చాలా బాగుందండి ఫ్లోరల్ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చాడు ఇక్కత్ పేటర్లో నైరా వస్తుంది ఆలియా విత్ నైరా అంటేనే చాలా బాగుంటుంది మంచి యాంకిల్ లెంత్ కనుక ప్రిఫర్ చేశారంటే ప్లాజో వేసుకునే వాళ్ళకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఇది వచ్చేటప్పటికి మీకు డబల్ ఎక్స్ సైజు ఓల్ని త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి కలెక్షన్ వేటిని బట్టి కొరియర్ ఛార్జెస్ అనేవి సపరేట్గా ఉంటాయి లోనే చూండి ప్యూర్ రేయాన్ క్లాత్ పాట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి మీకు ఎక్కడా గుచ్చుకోదు సమ్మర్లో ఎక్కువసేపు క్యారీ చేయగలిగే టాప్స్ అండి హౌస్ వైఫ్స్కి వర్కింగ్ ఉమెన్స్కి చాలా కాలేజీ వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది ఇది వచ్చేసి డబుల్ సైజు హ్యాండ్స్ అయితే లోపల ప్రొవైడ్ ఉంటుంది చాలా బాగుంది రేయాన్ క్లాత్లో డబుల్ సైజు చూడండి మెరూన్ కలర్ అండి కానీ మీకు వీడియోలో రెడ్ కలర్లో కనపడుతుంది మెరూన్ షేడు చాలా బాగుంది ప్లాస్టిక్ మెరూన్ థ్రెడ్ వర్క్ త్రీ బై ఫోర్ థ్యాండ్స్ మీకు చూడండి ఇదిగోండి పాకెట్ కూడా దీనికి ప్రొవైడ్ ఉంది నేను పాకెట్ ఉన్నప్పుడు పాకెట్ ఉంది అని చెప్తాను చాలా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ఏనండి చాలా బాగుంది ప్యూర్ అంటే ప్యూర్ అయ్యాను చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే ఇది వచ్చేసి డబల్ ఎక్స్ సైజు ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి ఈ ఫ్రాక్ వచ్చి చాలా అంటే చాలా బాగుంది ఎందుకంటే డిజైన్ వేర్గా కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది వేసుకున్న వాళ్ళు కూడా అంతే లుక్ అయితే కనపడుతుంది మొత్తం ఫ్లోరల్ డిజైన్ ఒక అంతా కూడా సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు చూడండి ఎంత బాగుందో కదా లాంగ్ లుకింగ్లో టాప్ అయితే వేసుకున్న వాళ్ళు కూడా అంతే లుక్గా ఉంటారు ప్యూర్ రయ్యానండి చాలా హెవీ క్వాలిటీ రయ్యాను మీకు మేమిస్తున్నాం ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే బాందిని డిజైన్లో చాలా బాగుందండి బాందనీ అంటే ఇప్పుడు బాగా ఎవర్ గ్రీన్ అయిపోయింది మీకు వచ్చేటప్పటికి కోర్టు మోడల్ అటాచ్డ్ కోట్ అండి ఒకసారి కోట్ చూపించాము అట్లా అటాచ్డ్ కోట్ వస్తుంది కోర్ట్ అంతా కూడా ప్లాస్టిక్ మేరతో కలర్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి ఇక్కడ వచ్చేటప్పటికి చిన్న పట్టిలా ఇచ్చండి చిన్న చిన్న ఫీల్స్ ఇచ్చి చాలా అంటే చాలా బాగుంది రేయాన్ క్లాత్ వస్తుంది కలర్ కాంబినేషన్ అయితే బ్లాక్కి మీకు ఇటుకరే కలర్ ఆరెంజ్ షేడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు ఇంకొక కలర్ వచ్చేటప్పటికి మీకు బ్లూ కలర్ అండి టూ కలర్స్లో కూడా డబుల్ ఎక్స్ సైజు ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే చాలా బాగుంది ఇలాంటి ఆఫర్ ప్రైస్ మన సబ్స్క్రైబర్లు కానీ మన కస్టమర్లు కానీ ఎవరు మిస్ చేసుకున్నారు అనుకుంటున్నా కలర్ అయితే చాలా క్రాస్గా ఉందండి యొక్క పాటను కూడా చూడండి నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను ఎంత బాగుందో క్లాస్ లుక్ అయితే వచ్చింది టాప్ వేసుకుంటే చాలా బాగుంది త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కింద కూడా చూడండి చాలా బాగుంది చాలా అంటే చాలా బాగుంది చిన్న సన్న బార్డర్ ఇచ్చాడు పాట్ ఇచ్చాడు పాట్ దగ్గర వరకు ఇది వచ్చేసి డబల్ ఎక్స్ సైజు ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఛాలెంజింగ్ ఆఫర్స్ అండి ఎక్కడైనా కనుక ఇంత హెవీ ఫ్యాబ్రిక్ ఇంత వర్క్ కనుక త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి మీకు దొరకవు చాలా బాగుంది ఎవరు మిస్ చేసుకోకండి చూడండి ఎంత బాగుందంటే టాపు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్తో బెల్ స్లీవ్స్ ఇచ్చాడు నేను చెప్తున్నాను ఎందుకంటే ఇవన్నీ కూడా క్లాస్గా ఉన్నాయండి డిజైన్స్ ఎందుకంటే కస్ మనం వేసుకున్నప్పుడు చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతాం ఎందుకంటే ఎలా పడితే అలా గుచ్చుకుంటేను ఇబ్బందికరంగా ఉంటే ఇప్పుడు ఎవ్వరూ ప్యారప్ చేయట్లేదు ఇలాంటి సాఫ్ట్ క్లాత్ సాఫ్ట్ వర్క్ వర్క్ ఉంది కానీ మనకి కంఫర్ట్గా ఉండే వర్క్ కాబట్టి చాలా మంది ఇలాంటివే ఇప్పుడు ప్రిఫర్ చేస్తాము అలాంటి ప్రిఫర్ చేసే మంచి కొత్త డిజైన్స్ అన్ని మేమిస్తున్నాం ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి ఇది వచ్చేటప్పటికి డబల్ ఎక్స్ఎల్ సైజు ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే బాటిల్ గ్రీన్ కలర్ కాకి వైట్ కలర్ కాంబినేషన్ కాంబినేషను పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అండి త్రీ బై ఫోర్త్ థ్యాండ్స్ సైడ్ కట్టుకోవటానికి నాట్స్ ఇచ్చాడు చాలా బాగుందండి డిజైన్ అయితే వైట్ లెగ్గీన్ కనుక పేరప్ చేసి వేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఇవన్నీ కూడా డబల్ ఎక్స్ఎల్ సైజులు ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే రెడ్ కలర్ అండి కి వైట్ కలర్ రామా గ్రీన్ కలరు కలర్ కలర్తో చాలా బాగా పార్ట్ అంతా కూడా హైలైట్ చేశాడు అంతా కూడా వైట్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు టాప్ అయితే చాలా బాగుంది చాలా క్లాస్ గా కూడా ఉంది ఎందుకంటే వైట్ లెగ్గీను చున్నీ కనుక మంచిది పేరప్ చేసావంటే సూపర్ ఉంటుంది చూడండి ఇంకోటి వచ్చేటప్పటికి యాష్ కలర్ అండి టూ సైజెస్ డబల్ ఎక్సలే టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఎవ్వరు మిస్ చేసుకోకండి ఇది వచ్చేటప్పటికీ కాటన్ అండి చాలా బాగుంది యొక్క అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది లోపల అయితే మీకు హ్యాండ్స్ ప్రొవైడ్ ఉంటాయి చాలా బాగుంది చూడండి కాటన్లో మంచి డిజైన్ మంచి కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంది డబుల్ ఎక్స్ సైజు ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి ఆల్ ఇండియా బీస్ ఎక్కడికైనా కొరియర్ చేపడితే కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్ కలర్ కూడా చాలా క్లాస్ కలర్ అండి కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి బటన్స్ మంచిగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి ఇక్కత్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది వర్క్ ఇష్టం లేదు కొంచెం సింపుల్గా ఉండాలి క్లాస్గా ఉండాలి అనే వాళ్ళయితే మాత్రం ఈ డ్రెస్ ఎవ్వరూ మిస్ చేసుకోకండి డబల్ ఎక్స్ఎల్ సైజులో ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఇంత హెవీ ఫ్యాబ్రిక్ ఈ రేటుకైతే మీకు బయట ఎక్కడ కంపేర్ చేస్తున్నా రాదండి చాలా రీజనబుల్ ప్రైస్లో మేమిస్తున్నాం ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఇప్పటిదాకా డబుల్ ఎక్స్ఎల్ తీసామండి ఇక్కడ నుంచి అయితే ఎక్సల్ సైజులు వస్తాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఎల్లో కలర్ కాంబినేషన్కి మెరూను గ్రీన్తో చాలా బాగా థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశాడు చాలా బాగుందండి చాలా క్వాలిటీ అయితే సూపర్గా ఉంది ఎందుకో తెలుసా ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇది వచ్చేటప్పటికి ఎక్సల్ సైజు ఇందులో అయితే టూ కలర్స్ ఉన్నాయండి టూ కలర్స్ కూడా సూపర్ కలరు ఎక్సెల్ సైజు ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే చూడండి ఫ్రెండ్స్ వర్క్ వద్దు కానీ హెవీగా ఉండాలి ఫ్యాబ్రిక్ డిజైన్ కానీ చాలా బాగుండాలి అనే వాళ్ళైతే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు చిన్న బటన్స్తో చాలా బాగా హైలైట్ చేసి చూడండి డిజైన్ కూడా ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది మీకు సైడ్ కట్టుకోవటానికి అయితే నాట్స్ ప్రొవైడ్ చేశాడు క్వాలిటీ అయితే చాలా చాలా హెవీగా ఉండిద్ది నావీ బ్లూ కలర్తో చాలా బాగుందండి టూ కలర్స్ కూడా చాలా బాగుంది హెవీ ఫ్యాబ్రిక్ ఎవరు మిస్ చేసుకోకండి ఎక్సర్సైజ్ ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే బ్లూ కలర్ కాంబినేషన్కి ఆరెంజ్ కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడండి అంతా కూడా నేను చూపించేవన్నీ కూడా థ్రెడ్ వర్క్ లేనండి ఎందుకంటే కస్టమర్గా మీరు ఒక ఐటెం మీ దగ్గరకు వచ్చినప్పుడు అది మీరు క్యారీ చేయగలిగినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అందుకోసమే నేను ఇప్పుడు సమ్మర్ కాబట్టి అన్నీ కూడా థ్రెడ్ వర్క్తో ప్రిఫర్ చేసిన మాత్రమే నేను తెప్పించాను మీకు చూపిస్తున్నాను ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఎక్సెల్ సైజు కలర్ చూడండి చాలా చాలా క్లాస్ కలరు క్లాస్ కలర్కి తగ్గట్టే థ్రెడ్ వర్క్ కూడా చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్ మేము చెప్పటం కాదు వన్స్ మీరు షాపుకి విజిట్ చేసినా లేదు పార్సల్ మీ దగ్గరకు వచ్చినా కూడా ఫ్యాబ్రిక్ వేస్గా మాత్రం ఈ రేటుకి చాలా చాలా వర్త్ అనిపిస్తుంది మీకు అంత హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది ఈ రేటుకైతే మీకు బయట ఎక్కడా దొరకదు చాలా బాగుంది చాలా రీజనబుల్ ప్రైస్తో మేమిస్తున్నాము మీకు హ్యాండ్స్ లోపల ఉంటాయండి ఎక్సెల్ సైజు ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే కలర్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో కదా వైన్ కలర్ కాంబినేషన్కి చూడండి ఎంత బాగా అను బ్లూ ఎల్లో కలర్ కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేశాడు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది డిజైన్ ఇంకా బాగుంది హ్యాండ్స్ అనేది మీకు లోపల ప్రొవైడ్ ఉంటాయండి ఎక్సెల్ సైజు టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి ఆఫీస్ వేర్గా హౌస్ వైఫ్స్కి చాలా యూజ్ అయ్యే ఫ్యాబ్రిక్ కలెక్షన్ మేము మీ ముందు తీసుకొచ్చాం ఎక్సల్ సైజులో ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఆల్ ఇండియా బేస్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి కలెక్షన్ పెట్టిన బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి గ్రీన్ కలర్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఎక్కువాడ దగ్గర అంతా కూడా సీక్వెన్స్ వర్క్ సీక్వెన్స్ వర్క్ అయినా సైలెంట్ సీక్వెన్స్ అండి మీకు ఎక్కడ గుచ్చుకోదు చాలా చాలా బాగుంటుంది త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చాడు మీకు సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ఇచ్చాడు యోక్పాడు దగ్గర చూడండి చిన్న వీని ఎక్కించి కట్టుకోవడానికి అలాంటి థ్రెడ్స్ ఇచ్చాడు ఎక్సల్ సైజు ఊల్ని త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే చూడండి ఫ్రెండ్స్ మేమైతే ఆఫర్ ప్రైస్ కింద కొత్త కలెక్షన్ మీకు చాలా రీజనబుల్ కింద ఆఫర్ కింద ఇచ్చామండి చాలా అంటే చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా మీకు ఇవి నీడున్నాయి అంటే ఓకే ఫ్రెండ్స్ యూజ్ చేసుకోండి లేదు అంటే ఇవి నీడున్న వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్